Hello everyone, welcome back to my channel. ఇక్కడ చూపిస్తున్న రెసిపీ vamaku bajji అండి. బయట చల్ల చల్లగా వర్షాలు పడుతుంటే హాట్ హాట్గా ఏమన్నా తినాలనిపిస్తుంది కదా. సో మిర్చి అవైలబుల్గా లేనప్పుడు ఈ ఆకుతో bajjilu వేయండి, చాలా టేస్టీగా ఉంది. ఇదిగో ఈ చెట్టును కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వీటికి ఉన్న ఆకులన్నింటినీ తెంపేసుకుందాము. జాగ్రత్తగా ఆకులన్నీ తెంపేసుకోవాలి. ఇలా ఆకులు తెంపేసుకున్న తర్వాత వాటర్లో వీటిని వాష్ చేసుకుందాము. ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి, జాగ్రత్తగా ఇలా వాష్ చేసి పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని టూ కప్స్ శనగపిండి వేసుకుందాము. వేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకుందాము. కారం ఎందుకంటే మిర్చి బజ్జీలో ఘాటు ఉంటుంది కాబట్టి కారాన్ని వేయము. ఇది ఆకుతో చేస్తున్నాం కాబట్టి వన్ టేబుల్ స్పూన్ ఆకు వేసుకొని వీటన్నిటిని ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకుంటూనే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఈలోపు పిండి కలిపేలోపు ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ స్పూన్తో కానీ చేత్తో కానీ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది మరీ లూజుగా ఉండొద్దు, లూజుగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఇలా పిండి అంతా కలిపేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ కలిపేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్నట్లుగా మరీ తిక్కుగా ఉండకూడదు, అలానే మరీ పలుచగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక డ్రాప్ వేస్తే ఆయిల్లోకి పైకి తేలింది కదా. ఇప్పుడు ఒక ఆకు తీసుకొని ఇలా పిండిలోకి డిప్ చేసేసుకొని ఆయిల్లోకి డ్రాప్ చేయటమే, అంతే. ఇది వేయగానే తిప్పకుండా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే vamaku bajji రెడీ అయిపోయింది. మీకు ఈ వామాకుతో bajji వేస్తారని తెలుసా లేదా కామెంట్ చేయండి. సో చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఇది ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. సో ఇవి పెద్ద ఆకులు కావటాన మూడే పట్టినాయి అండి. తర్వాత చిన్న ఆకులతో కూడా వేసి చేపిస్తాను. ఇది చూడండి, అచ్చం లవ్ షేప్లో లాగా కనిపిస్తుంది కదా వీటి ఆకులు bajji కూడా. సో ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఇలాంటి ఆకు దొరికితే మీకు కూడా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మేమైతే బయట చల్ల చల్లగా వర్షం పడుతుంటే హాట్ హాట్గా ఈ వామాకు బజ్జీని తింటూ ఎంజాయ్ చేస్తున్నాము. సో ఇప్పుడు చిన్న ఆకులతో చూపిస్తున్నాను చూడండి. ఇవి కూడా అంతేనండి, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవటమే. వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయటమేనండి, అంతే. ఎంతో టేస్టీగా ఉండే vamaku bajji రెడీ. మిగతా పిండితో కూడా ఇలానే చేసేసుకోండి. సో mirchi bajji కాదండి, అప్పుడప్పుడు ఇవి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సో పెద్దవాళ్ళు ఇదివరకు చేసేవాళ్ళు కదా. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే vamaku bajji రెడీ. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.